ఈ story panchathanthra. జ్ఞానము లోకజ్ఞానము రెండింటికి ఏ విధమైనటువంటి తేడా ఉంటుంది అనేది చెప్తుంది అనమాట. ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉంటారు. వారిలో ముగ్గురు బాగా చదువుకున్నవాళ్ళు, ఒకళ్ళు పెద్ద చదువుకోలేదు. వాడు కొంచెం చదువుకోకపోయినప్పటికీ కొంచెం లోకజ్ఞానం ఎక్కువగా ఉంటుంది, తెలివిగా ఉంటాడు. మిగతా వాళ్ళు ముగ్గురు మాత్రం బాగా చదువుకున్నవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారంటే, మనం ఇదే ఊర్లో ఉంటే మన జ్ఞానానికి విలువ ఉండదు, మనం రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారిని అడిగి మన యొక్క విద్యను ప్రదర్శించి మంచి ఉద్యోగాలను సంపాదించుకుందామని బయలుదేరి ఊరు వదిలి వెళ్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాలుగో స్నేహితుడు కూడా, నేను కూడా మీతో వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళండి అని అడుగుతాడు. వాళ్ళు చెప్తారు, వద్దు, నీకు ఏమీ చదువు లేదు, ఏం లేదు, నువ్వు ఒకడ వచ్చి ఏం చేస్తావు, రావద్దు, మాకంటే ఏదో తెలివితేటలో జ్ఞానం ఉంది కనుక, చదువుకున్నాం కనుక మాకు ఏదో ఉద్యోగం వస్తే నువ్వేం చేస్తావంటే, కాదని మీతో పాటు నేను ఉంటాను అని బతిమాలితే సర్లే రండి అని చెప్పి తీసుకెళ్తారు. వాళ్ళని కూడా పాపం కూడా తీసుకెళ్తారు. వాళ్ళు ముగ్గురు అలా వాళ్ళ నలుగురు కలిసి వెళ్తూ ఉంటారు. కొద్ది రోజులు అలా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు ఉద్యోగం వేటలో. రాజుగారికి వెళ్ళే ముందు వెళ్తా వెళ్తూ ఉంటే దారిలో వాళ్ళకి ఒక అడవి కనబడుద్ది. అడవిలోంచి వెళ్తూ ఉంటే అక్కడ కొన్ని ఎముకలు పోగులు కనబడతాయి అన్నమాట. దాంట్లో ఒక నలుగురిలోని ఒక అతను ఏమంటాడంటే, నేను నాకు నా యొక్క విద్యను ప్రదర్శించేటువంటి సమయం వచ్చింది, ఇప్పుడు నేను చూడండి నేను ఏం చేస్తానో చూడండి అని చెప్పేసి కొన్ని మంత్రాలు చదవడం మొదలు పెడతాడు, చాంటింగ్ చేస్తాడు అనమాట. ఎప్పుడైతే మంత్రాలు చేసే చదివాడో అక్కడ ఉన్నటువంటి ఆ ఎముకలన్నీ కూడా ఒక దగ్గరకు వచ్చి ఒక ఆకారాన్ని సంతరించుకుంటాయి, ఒక అస్థిపంజరం లాగా తయారవుతాయి. అప్పుడు రెండో వాడు ఏంటంటే, సరే నువ్వు నీ విద్యను ప్రదర్శించావు, నేను కూడా నా యొక్క విద్యను ప్రదర్శిస్తాను, నా తెలివితేటలని అని చెప్పేసి వాడు కూడా మంత్రాలు చదవడం మొదలు పెడతాడు అనమాట. మంత్రాలు చదువుతూ ఉంటే ఆ అస్థిపంజరం పైన ఆకృతి ఏర్పడి శరీరము సింహంలాగా ఆకృతి వస్తుందన్నమాట. సింహంలా తయారవుతుంది, ప్రాణం ఉండదు, ఒక బొమ్మలా ఉంటుంది. మూడో వ్యక్తి, సరే మీ ఇద్దరికీ ఇటువంటి విద్యలు వచ్చు, నాకు ప్రాణం పోసే విద్య కూడా వచ్చు, నేను నీకు ప్రాణం పోస్తాను, నా విద్యను ప్రదర్శిస్తానంటాడు. వెంటనే నాలుగో స్నేహితుడు, వద్దు బాబు, దీని ప్రాణం పోస్తే మన అందరం చంపేస్తుంది సింహము, వద్దు అంటాడు. వీళ్ళందరూ కూడా ఆవిడని ఎటకారం చేస్తారు. నువ్వు నీకు నా యొక్క విద్యను చూస్తే అసూయ కలుగుతుంది, నా విద్యను ప్రదర్శించడం నీకు ఇష్టం లేదు, నీకేమో తెలియదు కనుక నేను మాత్రం నా విద్యను ప్రదర్శించి తీరుతాను, నేను కంపల్సరీ ప్రాణం ఇస్తానంటాడు అన్నమాట. అయితే ఒక్క నిమిషం ఆగు, నేను ఒక నిమిషం ఆగు అని వీడు ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి చెట్టు పైకి ఎక్కేస్తాడు. ఇప్పుడు నువ్వు నీ పని నువ్వు చేసుకో అంటాడు అన్నమాట. ఈ నాలుగో మిత్రుడు ఏం చేస్తాడంటే మూడో మిత్రుడు చాంటింగ్ చేయడం మొదలు పెడతాడు. ప్రేయర్ చేస్తూ ఉంటే దానికి ఆ సింహానికి ప్రాణం వస్తుంది, లేస్తుంది. లేచేటప్పుడు అది మంచి ఆకలిగా ఉంటుంది. ఎదురుగుండా ముగ్గురు మంత్రులు కనబడతారు. వాళ్ళు ముగ్గురిని ఒకేసారి చంపి తినేస్తారు అన్నమాట. తినేసి అడవిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు నాలుగో వ్యక్తి అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత దిగి ప్రాణాల చేతులు పెట్టుకుని ఊర్లోకి పారిపోయి వచ్చేస్తాడు. ఈ పా ఈ కథలో మనం తెలుసుకుంది ఏంటంటే జ్ఞానం కంటే లోకజ్ఞానము చాలా గొప్పది అని మనం తెలుసుకోవాలి. Thank you.